హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మీకోసం అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ చూసే వాళ్ళు చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదు. మాకెందుకు అనుకుంటాను? వీడియో అయితే చూస్తూ ఉన్నారు కదా అబ్బా. వీడియో చూసిన ఒక్కరన్నా, ఒక్కల 100 మందిలో ఒక్కరు చూస్తూ ఉన్నారు కావచ్చు. ఆ ఒక్కరే లైక్ కొట్టండి అబ్బా, వీడియో చూస్తూ ఉన్న వాళ్ళు తప్పకుండా. అండ్ ఫస్ట్ లైక్, నేను ఫస్ట్ లైక్ కొట్టిన, సెకండ్ లైక్ కొట్టినా అని కామెంట్ పెట్టండి. ఇంక ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ అయితే బట్టలు అయితే అన్నీ ఆరిపోయినాయి అనమాట. ఇంకా ఆరిపోయినాయి తీసి తీసి మడత పెడతా ఉన్నాను.
సాంబార్ అయితే చేస్తూ ఉన్నాను. కరెంట్ అయితే పోయింది. ఇంకా చీకట్లోనే చేస్తూ ఉన్నాను, తప్పేదేం లేదు. మళ్ళీ పిల్లలు ఆకలి అంటారు ఈవినింగ్. అసలు మార్నింగ్ చేసేది కానీ మార్నింగ్ పప్పు ఉడకబెట్టి ఇంకా ఆఫ్ చేసిన అనమాట. ఇంకెప్పుడు ఇప్పుడైతే చేస్తూ ఉన్నాను. ఇప్పుడే పొంగుకు వస్తూ ఉన్నాను. అన్నీ కట్ చేసి చేసిన కూరగాయలు ఇట్లా ఏదంటే అది కట్ చేసి వేసేసిన. పొంగుకైతే వస్తూ ఉంది ఇప్పుడే.
ఇంకా బట్టలను తీసి మడత చేసి ఇంకెక్కడే అక్కడే ఇవ్వాలి ఇవ్వాలి పెట్టేసిన అనమాట. సర్దేసినాక ఇది నైట్ డిన్నర్ అనమాట. నైట్ అయితే ఇంకా సాయంత్రం సాంబార్ చేసిన కదా, ఇంకా అదైతే పాపడాలు ఎంపిన ఇంకా అందులోకి ఇంకా తినేస్తూ ఉన్నాం నైట్ అయితే. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. మార్నింగే ఇల్లంతా చిమ్మేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసేసుకున్నా. పూజ చేసింది ఏం చూపెట్టలేదు, ప్రతిసారి చూపిస్తూనే ఉన్నా కదా, ఇంకా అదేం చూపెట్టలేదు అనమాట. ఇంకా అక్కడైతే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇంకా రేపు పండగ కదా, ఇంకా అక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంక ఇల్లంతా దులిపేసిన అనమాట. మంచిగా తుడిచేసిన, మాఫ్ అయితే పెట్టిన. దులిపిడు కావాలండి, మాఫ్ ఊడ్చిన అన్నమాట. ఇంకా అక్కడైతే పూజ గిట్ల అయిపోయినాక తర్వాత అయితే మాకు చాయ్, పిల్లలకి పాలైతే పోసుకుంటాను. నేను ఎర్లీ మార్నింగ్ చేసుకుంటా పూజ అయితే. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంక ఈరోజు కొద్దిగా లేట్ అయింది. ఇంకా అక్కడైతే ఇంకా చాయ్ కూడా పెట్టేసిన, చాయ్ పెట్టేసిన. అండ్ పాలు కూడా పిల్లలకైతే పోసిస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగేయాలి. చాయ్ తాగినాక తర్వాత మళ్ళీ జావ అయితే చేయాలి. ఇంకా జావ అయితే చేయలేదు. ఇంకా పని అవ్వడమే లేట్ అయింది. అందుకని చెప్పేసి ఇంకా జావ అయితే తాగలేదు. జావ చాయ్ తాగినాక జావ ఫస్ట్ వాటర్ అయితే పెట్టేస్తాను. వాటర్ పెట్టేస్తా. వాటర్ అంతలోపల మరిగిపోతుంది కదా.
అని చెప్పేసి వాటర్ అయితే పెట్టలేదు, ఇంకా పెట్టాలి. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి బిస్కెట్ అయితే ఎక్కువ తిన్నా కానీ నంజు వస్తుంది, అందుకని చెప్పేసి నేను ఒక బిస్కెట్ల ఇద్దరికి చెరి కొన్ని ఇస్తాను అన్నమాట. ఎక్కువ తిన్నా రోజు తింటారు కదా, రోజు తింటే నంజుకొస్తారు అని చెప్పేసి ఒక బిస్కెట్లో సరిసగం ఇచ్చేస్తా. ఇంకా అక్కడైతే బిస్కెట్లు అయితే ఎవరి వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉన్నాను. నేను ఒకటి తీసుకొని నేను చాయ్లు అయితే వేసేసుకున్నా. ఇంకా ఒకరికి కప్పులో పెట్టేసిన, ఇంకొకరికి వేరే కప్పులో పెట్టాలి. ఇంకా అక్కడ స్వీట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోతుంది, అందుకని చెప్పేసి టోన్కి అయితే కప్పులో పెట్టేసిన. ఇంకా అక్కడైతే వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయినాక పాలైతే బిస్కెట్ వేసుకొని తినేసి ఇంక వెళ్ళిపోతారు వాళ్ళైతే పిల్లలు. తర్వాత వచ్చేసి ఇంకా మేమైతే చాయ్ అయితే తాగుతూ ఉన్నాను. చాయ్లో బిస్కెట్ వేసిన అది అస్సలే కరగట్లేదు, అస్సలే కరగట్లేదు అనమాట. దాన్ని ఊపుతా ఉన్నా ఊపుతా ఉన్నా అసలే కరగట్లేదు. ఇంకా అప్పుడైతే కరిగి కరిగి లాస్ట్కి వస్తుందిలే అని చెప్పేసి ఇంకా గమ్ముగా తాగుతూ ఉన్నాను చాయ్ అయితే. మంగళవారం శుక్రవారం మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంట్లో స్మెల్, అగరత్తుల స్మెల్, మంచిగా పూజ చేసుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అక్కడైతే నాదైతే చాయ్ అయితే తాగుతూ ఉన్నాను. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళైతే లైక్ అయితే కొట్టండి అబ్బా. అండ్ మీరు ఎంత లైక్ కొడితే ఆ వీడియో అనేది అంత ముందుకు పోతుంది. అండ్ మీరు చూస్తేనే కదా నాకు యూస్ అనేది వస్తుంది. ఇంకా ప్లీజ్ అండి, లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, మీ అందరి సపోర్ట్ నాకు కావాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ వీడియోలో ఖచ్చితంగా ఆ సపోర్ట్ అనేది నాకు మీరు ఇస్తారు, లైక్ రూపంలో మీరు ఖచ్చితంగా ఇస్తారని కోరుకుంటా ఉన్నాను. ప్లీజ్ లైక్ అయితే కొట్టండి అబ్బా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే. ఇంకా అక్కడైతే జావా కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా అక్కడ జావా పోసేచ్చి కూర్చున్నాను. ఇంకా అదే కొద్దిగా సిమ్లో పెట్టినాం అనుకోండి మసులుతుంది మంచిగా చిక్కగా అయ్యేదాకా. ఇంకా బాగా చిక్కగా ఉంటే టోనీ తాగట్లేదు, అందుకని చెప్పేసి కొద్దిగా నార్మల్గా కొద్దిగా మన దోశ పిండి ఎట్లుంటుందో అట్లయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అట్లా చేస్తే కొద్దిగా తాగుతూ ఉన్నాను, కొద్దిగా తాగుతూ ఉన్నాడు వాడు. ఇంకా సరే అని చెప్పేసి కొద్దిగా లూజు లూజు మన దోశ పిండి ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా గ్లాసులు ఎందుకు కడగడం అని చెప్పేసి గ్లాసులు ఉంటాయి, గ్లాసులలో అయితే పోసిన అండి. ఇంకా గ్లాసులలో పోసుకొని తాగొచ్చు, ఇంకా ఎందుకు ఇక అని చెప్పేసి ఈ గ్లాసులు అయితే డిస్కో గ్లాసులు అయితే పోసిన అనమాట జావ అయితే. ఇంకా అక్కడైతే టోన్కి కొద్దిగా పోసి ఇచ్చిన, ఆ స్వీటీ జుట్లే జుట్లే అని ఇంకా అక్కడ అల్లరి చేస్తుంది. జల్లారితే టేస్ట్ ఉండదు ఆగు స్వీటీ, తాగినాక వేస్తా అని చెప్పేసి ఇంకా అక్కడ ఆగు కొద్దిగా ఒక 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలలో తాగేస్తా, తాగేసి ఇంకా జుట్లు వేస్తా, ఆమెకు టైం అవుతుంది కదా అందుకని చెప్పేసి ఇంకా జుట్లు అయితే వెయ్యాలి దనదనగా. ఇంకా అది వేడి వేడిగా ఉన్నప్పుడే జావా అనేది తాగితే టేస్ట్ ఉంటుంది, చల్లారినాక కొద్దిగా టేస్ట్ తక్కువైపోతుంది. అందుకని చెప్పేసి వేడిగా ఉన్నప్పుడే తాగాలి జావా. వేడి మీద ఎట్లున్నా తాగబుద్ధి అవుతుంది. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సార్ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.